అమెరికా తన సొంత లాభం కోసం ఏ దేశంతోనైనా ఫ్రెండ్షిప్ చేస్తుంది, ఎవరినైనా ఎదిరిస్తుంది, రెండు దేశాల మధ్య తలదూరుస్తుంది. ప్రపంచానికి తాను పెద్దన్నగా చెప్పుకునే అమెరికా పాకిస్తాన్కు ఎక్కువగా సపోర్ట్ చేస్తుంది. దీనికి కారణాలేమిటి? పాకిస్తాన్ అంటేనే ఉగ్రవాదాన్ని పెంచి పోషించే దేశం. ఆపరేషన్ సింధూర్లో ఈ విషయం ప్రపంచానికి అర్థమైంది. అయితే తాను ఉగ్రవాదానికి వ్యతిరేకమని చెప్పుకునే అమెరికా పాకిస్తాన్తో ఎందుకు దోస్తీ చేస్తుంది? అమెరికా పాకిస్తాన్ బంధం ఎలా మొదలైంది? వాటి ప్రభావం ఇండియాపై ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇండియా కోసం పాకిస్తాన్తో సంబంధాలను వదులుకోలేమని యుఎస్ ఆర్మీ జనరల్ అన్నారు. ఇండియాతో పాటు పాకిస్తాన్ కూడా తమకు మిత్రదేశమని అనౌన్స్ చేశారు. ఉగ్రవాదాలను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తున్న అమెరికా ఉగ్రవాదానికి ఇండైరెక్ట్గా సహాయం చేస్తుందని మనం అర్థం చేసుకోవచ్చు. అమెరికా పాకిస్తాన్ల మధ్య దశాబ్దాలుగా బలమైన సంబంధాలు ఉన్నాయి. సోవియట్ యూనియన్తో కోల్డ్ వార్ టైం నుంచే అమెరికాకు పాకిస్తాన్తో మంచి ఫ్రెండ్షిప్ ఉంది. గతంలో ఆఫ్ఘనిస్తాన్పై సోవియట్ రష్యా ఎఫెక్ట్ చాలా తీవ్రంగా ఉండేది. దీన్ని కౌంటర్ చేయడానికి, కమ్యూనిజం వ్యాప్తిని అడ్డుకట్ట వేయడానికి పాకిస్తాన్ను ఒక కీలు బొమ్మలాగా అమెరికా యూజ్ చేసుకుంటుంది. పాకిస్తాన్కు ఒకవైపు ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా ఉంటాయి. పాకిస్తాన్కు రష్యా కూడా దగ్గరగానే ఉంటుంది. సోవియట్ యూనియన్పై నిఘా పెట్టడానికి అవసరమైతే పాకిస్తాన్ యొక్క మిలిటరీ బేసెస్ను యూజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో పాకిస్తాన్ను అమెరికా చేరదీస్తుంది. పాకిస్తాన్ సైనికాధికారులకు అమెరికాలో ట్రైనింగ్ ఇప్పించేలా 1954లో ఇరు దేశాల మధ్య అగ్రిమెంట్ జరిగింది. 2001లో వరల్డ్ ట్రేడ్ సెంటర్పై దాడులు జరిగిన తర్వాత పాకిస్తాన్ యొక్క అవసరం అమెరికాకు చాలా ఎక్కువైంది. ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో ఆల్ ఖైదా, తాలిబాన్లు, ఐఎస్ఐఎస్ ఉగ్రవాద సంస్థలపై పాకిస్తాన్ యొక్క నిఘా, సైనిక సహకారం అమెరికాకు చాలా అవసరం. ఒకవేళ పాకిస్తాన్ సపోర్ట్ లేకపోతే అమెరికా తాను అనుకున్న లక్ష్యాలను చేరుకోలేదు. అందుకే పాకిస్తాన్తో అమెరికా ఫ్రెండ్షిప్ చేస్తుంది. కోల్డ్ వార్ టైంలో ఆఫ్ఘనిస్తాన్ ముజాహిదీలకు అమెరికా వెపన్స్ను ఫండింగ్ చేసింది. ఒకవేళ పాకిస్తాన్ దగ్గరున్న న్యూక్లియర్ వెపన్స్ ఉగ్రవాదుల చేతుల్లో పడితే అమెరికా పని ఖచ్చితంగా అయిపోతుంది. అందుకే అమెరికా పాకిస్తాన్ ఆర్మీతోనే నేరుగా అగ్రిమెంట్ చేసుకుంది. పాకిస్తాన్ చైనాకు దగ్గర అవుతున్నా సరే అమెరికా పాకిస్తాన్ను విడిచిపెట్టదు. చైనా దూకుడుకు అడ్డుకోవడానికి పాకిస్తాన్ను అమెరికా ఒక పావులాగా యూజ్ చేసుకుంటుంది. ఇన్ కేస్ పశ్చిమాసియాలో తన ప్రభావం తగ్గుతుందని అమెరికా భయపడుతుంది. ఇటీవలి కాలంలో పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్, ఆర్మీ చీఫ్ అసీం మునీర్ డొనాల్డ్ ట్రంప్తో సీక్రెట్ మీటింగ్ చేశారు. H-1B visa, Trump tariffs, Chabahar port విషయంలో ఇండియాపై ట్రంప్ ఒత్తిడి తెస్తూనే పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తున్నారు. అమెరికా రష్యా కోల్డ్ వార్ టైంలో ఇండియా రష్యా వైపు నిలబడింది. దీంతో ఇండియా శత్రువు పాకిస్తాన్ కాబట్టి పాకిస్తాన్ను అమెరికా తన మిత్రదేశాల కూటమిలో జాయిన్ చేసుకుంది. కోల్డ్ వార్ టైంలో యుఎస్ఏ పాకిస్తాన్కు బిలియన్ల కొద్ది డబ్బులు, ఆర్థిక సాయం అందించింది. 1965, 71 ఇండో పాక్ యుద్ధాల్లో కూడా అమెరికా అందించిన ఆయుధాలను పాకిస్తాన్ యూజ్ చేసుకుంది. పాకిస్తాన్లో అపారమైన ఖనిజ వనరులు ఉన్నాయి. పాకిస్తాన్లో సుమారుగా 6 లక్షల కోట్ల విలువ చేసే ఖనిజ నిల్వలు ఉన్నాయి. ఈ ఖనిజాల కోసం అమెరికా ఇటీవలి కాలంలో పాకిస్తాన్తో అగ్రిమెంట్ చేసుకుంది. యాంటీమనీ, రాగి, బంగారం, టంగ్స్టన్, రేర్ ఎర్త్ మెటల్స్ కోసం America USA strategical metals Pakistan మధ్య ఒప్పందం జరిగింది. ఈ మెటల్స్ను అమెరికా డిఫెన్స్, టెక్నాలజీ రంగాల్లో యూజ్ చేసుకుని చైనాపై రేర్ ఎర్త్ మెటల్స్ కోసం ఆధారపడటాన్ని తగ్గించుకోవాలనుకుంటుంది. అమెరికా ఉక్రెయిన్తో ఖనిజాల కోసం అగ్రిమెంట్ చేసుకుంది. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ఆపాలన్నా, ఉక్రెయిన్కు సహాయం కావాలన్నా అమెరికాతో ఖనిజాల కోసం ఒప్పందం చేసుకోవాలని యుఎస్ఏ ఒత్తిడి తీసుకొచ్చి బలవంతంగా అగ్రిమెంట్ చేసుకుంది.
ఈ డీల్ ప్రకారం ఉక్రెయిన్లోని అరుదైన ఖనిజాలు, అల్యూమినియం, గ్రాఫైట్, సహజ వనరులు, చమురు విలువ సుమారుగా 500 బిలియన్ డాలర్లు ఉంటుంది. ఈ డీల్ ద్వారా యుఎస్ఏ ఉక్రెయిన్కు 100 బిలియన్ డాలర్స్ ఇస్తే తీసుకునేది మాత్రం 500 బిలియన్ డాలర్లు అని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అన్నారు. అక్టోబర్ 2025లో పాకిస్తాన్ నుండి రేర్ ఎర్త్ మెటల్స్ అమెరికాకు ఎక్స్పోర్ట్ అయ్యాయి. యుఎస్ఏ తన లాభం కోసం ఎంతటి పెద్ద దేశాన్నైనా యూజ్ చేసుకుంటుంది. పాకిస్తాన్తో చేసుకున్న డీల్ ద్వారా ఖనిజాలపై చైనా ఆధిపత్యానికి చెక్ పెట్టాలనేది అమెరికా ఆలోచన. పాకిస్తాన్లో బొగ్గు, రాగి, బంగారం, క్రోమేట్ ఖనిజాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఉప్పు గనులు పాకిస్తాన్లోనే ఉన్నాయి. ఈ ఖనిజాలు బెలూచిస్తాన్లో, పంజాబ్, సింధు రాష్ట్రాల్లో ఉన్నాయి కాబట్టి వీటిని పాకిస్తాన్ సరిగా యూజ్ చేసుకోలేక అమెరికాకు రైట్స్ ఇచ్చింది. ఉగ్రవాదానికి తల్లి అయిన పాకిస్తాన్లో లష్కర్ తోయిబా, ఆల్ ఖైదా, హక్కానీ నెట్వర్క్ సంస్థలకు కేంద్రమైంది. 2008 ముంబై పేలుళ్ల వెనుక ఉన్నది లష్కర్ తోయిబా అని అమెరికాకు తెలిసినా ఏం చేయలేదు. వ్యూహాత్మకంగా పాకిస్తాన్ అమెరికాకు కీలకం కాబట్టి ఏసియాలో చైనా, రష్యా ఆధిపత్యానికి చెక్ పెట్టడానికి పాకిస్తాన్ను యూజ్ చేసుకుంటుంది. 1975లో బంగ్లాదేశ్కు ఇండియా మద్దతిచ్చింది. 1971 వార్ టైంలో కూడా అమెరికా రహస్యంగా పాకిస్తాన్కు సపోర్ట్ చేసి ఇండియాను బెదిరించడానికి బంగాళాఖాతంలో నౌకను పంపించింది. ఏసియాలో చైనాకు, రష్యాకు చెక్ పెట్టడానికి అమెరికా ఇండియాను పావులాగా యూజ్ చేసుకోవాలనుకున్నది. కానీ ఇండియా డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి ఏ దేశంపై ఆధారపడదు. ఇండియా తన సార్వభౌమత్వానికి కట్టుబడి ఉంటుంది. కాబట్టి అమెరికా ఆటలు ఇండియా దగ్గర చెల్లలేదు. ఇండియా, రష్యా, చైనాకు దగ్గర అవడం యూఎస్ఏకు నచ్చడం లేదు. బ్రిక్స్ కూటమిలో ఇండియా కీ రోల్ ప్లే చేయడం కూడా అమెరికాకు నచ్చడం లేదు. దీనికోసమే అమెరికా ఇండియాపై టారిఫ్లు విధిస్తూ రష్యాతో ఆయిల్ డీల్ను రద్దు చేసుకోవాలని ఒత్తిడి చేస్తుంది. శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టు ఇండియా శత్రువు పాకిస్తాన్ కాబట్టి పాకిస్తాన్కు అమెరికా దగ్గరై ఇండియాను ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తుంది. ఏసియా ఖండంలో ఇండియా అతిపెద్ద ఆర్థిక శక్తిగా మారడం కూడా అమెరికాకు నచ్చడం లేదు. G7 సమ్మిట్లో ప్రధాని మోదీ, ట్రంప్ కలిసి చర్చలు జరిపే అవకాశం ఉన్నప్పటికీ ఎమర్జెన్సీ మీటింగ్ ఉందని చెప్పి ట్రంప్ వెళ్లిపోయారు. ఆ తర్వాత ప్రధాని మోదీ G7 సదస్సు నుంచి అమెరికాకు రావాలని చెప్పినప్పటికీ మోదీ రానని చెప్పేశారు. ఆపరేషన్ సింధూర్ ఆపడానికి కారణం ట్రంప్ కాదని మోదీ చాలా క్లియర్గా చెప్పారు. ఈ ప్రపంచంలో ఎవరిని నమ్మినా అమెరికాను మాత్రం నమ్మకూడదు. అమెరికాతో స్నేహం చేయడం వలన ఇండియాకు లభించే ప్రయోజనాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. వాటిని కాపాడుకుంటూనే అమెరికా ఆధిపత్యానికి ఇండియా చెక్ పెట్టాలని చూస్తుంది. అమెరికా ఇండియాపై ఎంత టారిఫ్ విధించినా రష్యా నుంచి ఆయిల్ కొనడం మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉంది. S-400 మిస్సైల్ను రష్యా నుంచి కొనుగోలు చేశాం. S-500 సైతం ఇండియా భవిష్యత్తులో కొంటుంది. అమెరికాతో ఫ్రెండ్షిప్ చేస్తున్న ఇండియా మాత్రం రష్యాను వదలదు. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో ఇరాన్ మిలిటరీ అధికారి ఇలా అన్నారు: ఒకవేళ టెల్ అవీవ్ గనుక అణుయుద్ధం చేస్తే మాకు సపోర్ట్గా పాకిస్తాన్ ఇజ్రాయెల్పై న్యూక్లియర్ దాడులు చేస్తుందని అన్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ వార్లో పాకిస్తాన్ తన తోటి ముస్లిం కంట్రీ అయిన ఇరాన్కు సపోర్ట్ చేసింది. ఇరాన్కు పాకిస్తాన్ సపోర్ట్ చేయకుండా ఉండేందుకు పాక్ ఆర్మీ చీఫ్ అయిన ఆసిమ్ మునీర్ను ట్రంప్ వైట్ హౌస్ పిలిచి మాట్లాడారు. ఇండియా నా ఫ్రెండ్ అంటూనే పాకిస్తాన్కు ఆయుధాలను అమ్మి ఇండియాపై ట్రంప్ ఉసిగొల్పుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like and share and thanks for watching.